కొంత ఈ అబ్బాయి ఉండాలని, ఈ అబ్బాయి కావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్ని నేను సపోర్ట్ చేసి నా మిత్రులందరి ద్వారా ఈరోజు ఈ బాబుకి అందిస్తున్నాను. ఈ 25,000 రూపాయల దాకా కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని ఈ పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఈ బాబుకి అండగా ఉంటుంది. త్వరలో ఈ బాబు మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న 80,000 రూపాయలు.
జై వాసవి. నా పేరు చిన్ని శివ నరసింహారావు. నేను 4th year BTech Vishnu institute of technology భీమవరంలో చదువుకుంటున్నాను. నాకు 2 సంవత్సరాలు ఫీ రియంబర్స్మెంట్ పడింది. ఇంకో 2 సంవత్సరాలు ఫీ రియంబర్స్మెంట్ పడకపోవడం వల్ల కాలేజ్లో కట్టమని అడుగుతున్నారు. అది పొన్నూరు నుంచి 1,10,000 కట్టారు. డైరెక్ట్గా కాలేజ్కే పే చేశారు. మిగతావి పల్నాడు జిల్లా నర్సరావుపేట లో సుబ్బు గారు నాకు ఇంటర్వ్యూస్కి మరియు అక్కడ ఆహారం మరియు ట్రావెల్ అలవెన్స్కి సహాయం చేస్తానని మాటించారు. నేను నాకు జాబ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే ఫైనాన్షియల్గా ఇష్యూ ఉందో వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చేస్తానని మాటిస్తున్నాను. Thank you.